హాయ్ అందరికీ. ఇక్కడైతే సండే రోజు ఏం చేశానంటే అండి, చపాతీ చేసుకుందాం కదా అని చెప్పి కలుపుదామని అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మన దగ్గర ఎలాగో హ్యాండ్ మిక్సర్ ఉంది కదా, దాంతో ఊరికే ఓడపొడిసేద్దామని చెప్పి అనుకుంటే తీరా చూస్తే అందులో కలపడానికి ఏమాత్రం కూడా అవ్వలేదనమాట. మరలా దాన్ని ఒక పక్కన పెట్టి మరలా నా చేత్తో నేను కలుపుకోవడం అయితే తప్పలేదనమాట. ఇంకా నాకు ఎక్స్ట్రా పని అయితే వచ్చి పడింది అనమాట. ఆ రింగ్స్ అన్ని మరలా క్లీన్ చేసుకోవడం డబుల్ పని అయిపోయిందనమాట. ఎందుకు వచ్చిందిరా నాయన, ఏది చేసుకోవాలి అది చేసుకుంటే మనకి కొంచెం టైం కూడా కవర్ అవుతుందని చాలా ఫీల్ అయ్యాను అనమాట. అయితే అవి చేయడంలో నాకు నా పెద్ద కొడుకు కూడా చాలా హెల్ప్ చేశాడనమాట అండి. ఇంతకీ సండే రోజున ఈ చపాతీలు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఆ రోజు నేను చేసిన చికెన్ ఫ్రై ఉందనమాట. చికెన్ ఫ్రై చపాతీలకు చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి నేను నా పెద్ద కొడుకు అనుకున్నాం అనమాట. సరే మనకు పని అయితే అయిందిలే, మన ఇద్దరం చేసుకోవచ్చులే అమ్మ, అయితే స్టార్ట్ చేయని చెప్పి వాడు భరోసా ఇచ్చాడనమాట. భరోసా ఇవ్వడమే కాదు కానీ చాలా హెల్ప్ చేశాడు. అయితే అవి వేసుకుని మేము అందరం కూడా తింటున్నాం అనమాట. అందులోకి మరలా నిమ్మకాయ, ఉల్లిపాయ ముక్కలు ఉంటే బాగుంటాయి అని చెప్పి కోసాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి.